మనము కొంతమంది భక్తులు అడిగి తెలుసుకుందాం. ఎప్పటి నుంచి వస్తున్నారు మేడం మీరు?
నా చిన్నప్పటి నుంచి వస్తున్నాను. నేను పుట్టి పెరిగింది సికింద్రాబాద్ లో.
సికింద్రాబాద్ నుంచి వస్తున్నారా? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు దర్శనంకి?
దాదాపు నా ఊహ తెలిసినప్పటి నుంచి, మా అమ్మ నాన్న.
అంటే ఇప్పుడు మీ ఏజ్ ఎంత ఉంటుంది? 50 ఉంటుందా?
45 ఉంటాయండి.
సో 45 ఇయర్స్ నుంచి మేడం దర్శనానికి రెగ్యులర్ వస్తుంటది.
పూర్తి విశ్వాసము. నా పిల్లలు, మా కుటుంబం అంతా క్షేమంగా ఉందంటే ఆయన ఆశీర్వాదం అండి.
ఎక్కడి నుంచి మీరు? సికింద్రాబాద్ నుంచి వస్తున్నారా?
వనస్థలిపురంలో ఉంటా ప్రస్తుతము. అంతకు చిన్నగా ఉన్నప్పుడు.
ఎలా ఇప్పుడు కోరిన వెంటనే కొంగు బంగారు స్వామి అని అంటారు, మరి మీకు నిజమైన అది?
అక్షర సత్యం అండి స్వామి.
మీకు నిజమైన మీ కోరిన కోరికలు ఏమేమి కోరుకున్నారు? ఒక చిన్న ఉదాహరణ మాకోసం.
నాకు ఇల్లు కావాలని ఒక 3 ఇయర్స్ నుంచి ప్రేయర్ చేసుకున్నాను. మా సొంత ఇల్లు ఇచ్చారు స్వామి. మా పాపలు బాగా చదువుకొని ఉన్నత విద్యలు చేయాలని నా సంకల్పము. మా పెద్దమ్మాయి ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉంటుంది.
ఓ,
మా చిన్నమ్మాయి బీటెక్ ఫైనల్ ఇయర్. ఆయన కృప వల్ల నా కూతుర్లు విద్యలో ముందు.
మీ పేరేంటండి?
నా పేరు అరుణ అండి.
సో అరుణ గారు దగ్గర దగ్గర 40 సంవత్సరాల నుంచి ఖైరతాబాద్ గణనాయకుని వినాయకుని దర్శించుకోవడానికి వస్తది ఎవ్రీ ఇయర్. తన కూతుర్లు బాగా చదువుకోవాలని కోరుకున్నారు. వాళ్ళిద్దరు కూడా అబ్రాడ్ లో సెటిల్ అయినారు. తన సొంత ఇల్లు కావాలని కోరుకుంది. తన సొంత ఇల్లు కూడా వనస్థలిపురంలో తీసుకున్నారు. సో కోరిన వెంటనే కొంగు బంగారం స్వామి, కోరిన కోరికలు తీర్చే స్వామి మన ఖైరతాబాద్ గణనాయకుడు. మనకు ప్రత్యేక ఉదాహరణ మేడం గారు. మేడం, మీ పేరు మేడం?
నా పేరు అరుణ అండి.
అరుణ మేడం గారు, చెప్పండి, చెప్పండి.
దేవుడు అంటే నమ్మకం ఉందో లేదో నాకు తెలియదు వేరే వాళ్ళకి. ఇక్కడికి వచ్చి ఈ స్వామిని చూస్తే స్వామి ఇలాగే ఉంటాడు అనేది పూర్తి విశ్వాసం కలుగుతుందండి. అది నా నమ్మకము. నేను అలా ఇక్కడ ఆ ఫీలింగ్ పొందినాను.
Thank you madam, thank you so much.